సాంబార్ చేస్తున్నానండి నేను. సాంబార్లో పప్పు వండకుండా సాంబార్ పొడి తయారు చేశాను కదా, ఆ పొడితో తయారు చేస్తున్నా ఇప్పుడు. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం. మనకి ఏ ముక్కలు ఉంటే అవి వేసుకోవచ్చండి. మేము ములక్కాయ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ అవి ముక్కలు ఉంటే వేసుకుంటున్నాను నేను. పప్పు సాంబార్లోకి మనం ఏ కావాలంటే వేసుకుంటాం, వండ వేసుకోవచ్చు. కొద్దిగా మగ్గాలి. ఇందులో వేసుకున్న పసుపు అయినా కొద్దిగా వేస్తున్నాను నేను. ఇంగువ వేసుకుంటే మనకు అరుగుదల బాగుంటుంది, రుచి బాగుంటుంది. నీళ్ళు పోసుకోవాలి, మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఒక లోటన్నర పోస్తున్నా నీళ్ళు. సాంబార్ పొడిలో ఉప్పు వేసి పట్టా కానీ తక్కువ అవుతుంది, కొద్దిగా వేసుకుంటున్నాం. కొని ఒక పొంగురానియాలి. అలా మరి వండుకునే పని లేకుండా సాంబార్ పొడి అండి. నేను అంతకుముందు తయారు చేశాను, మీ ఛానల్లో పెట్టాను, చూడండి మీరు ఎలా తయారు చేసుకోవాలి. ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు పొడి అండి కొని కలుపుకోవాలి. కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉడికితే సాంబార్ రెడీ అయిపోద్ది.
అత్తయ్య, ఇంకొక కూర ఏం చేస్తున్నావు?
సాంబార్లోకి క్యాబేజీ ఏపుడు చేస్తున్నాను. సాంబారు క్యాబేజీ ఏపుడు అయితే బాగుంటుందని ఇది క్యాబేజీ ఏపుడు చేశాను. సాంబారు రెడీ అయింది.
అత్తయ్య, నువ్వు పప్పు వండొచ్చు కదా, ఆ పొడితో ఎందుకు చేస్తున్నావు సాంబారు?
ఎందుకంటే ఈ సాంబారు పొడితో చేసేది నేను. ఇది జాబ్ చేసుకునే ఆడవాళ్ళకి, బ్యాచిలర్ పిల్లలు ఉంటారు కదా రూముల్లో, నలుగురు ముగ్గురు కలిసి వంట చేసుకునే వాళ్ళు, వాళ్ళకి తొందరగా అయిపోతుంది అని చెప్పి ఇలా తయారు చేశాను.
ఆ, ఉమ్,
సాంబార్ పొడి అయితే ఏముంది, తాలింపు చేసుకోవటము, దానిలో ముక్కలు కావాల్సినవి వేసుకొని మగ్గాక వాటర్ పోసుకొని ఆ పొడి మనకి ఎంత సాంబార్ కావాలో అంత దానికి తగ్గట్టుగా 2 స్పూన్లు లేదా 4 స్పూన్లు పోసుకొని చేసుకుంటే తొందరగా అయిపోతుంది రెడీ. పిల్లలకైనా జాబ్ వాళ్ళకైనా చక్కగా త్వరగా అయిపోతుంది.
ఉమ్.
అందుకని తయారు చేస్తున్నా.
తొందరగానే అయిపోయిద్ది అయితే.